ఎన్డీఏ కూటమి ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలతో ముఖ్యమంత్రి chandrababu naidu టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో మంగళ, బుధవారాల్లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలంతా అందుబాటులో ఉండి ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. దాదాపు 39 నియోజకవర్గాలపై తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నారు సీఎం చంద్రబాబు. మొంథా తుఫాన్ కాకినాడకు 270 కిలోమీటర్ల దూరం నుంచి 15 కిలోమీటర్ల వేగంతో రాష్ట్రం వైపు వస్తుందని, ఈ రోజు రాత్రికి సివియర్ సైక్లోన్గా మారి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరం దాటుతుందన్నారు. కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. పరిస్థితి తీవ్రతను బట్టి రియల్ టైంలో మొబైల్ ఫోన్లకు సందేశాలు పంపిస్తున్నామన్నారు. అవసరమైతే కేంద్ర సాయం కూడా కోరతామన్నారు. తిత్లీ, హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, అదే స్ఫూర్తితో పనిచేద్దామన్నారు. సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులను వెనక్కి రప్పించామని, ఎవరూ సముద్రం వైపు వెళ్లకుండా నేతలంతా సమన్వయంతో పనిచేయాలన్నారు. కూటమిని ఆదరించిన ప్రజలకు ఈ కష్టకాలంలో తోడుగా ఉంటామన్నారు.